Jai Lava Kusa cinema shooting శరవేగంగా జరుగుతోంది. మొదటిసారి త్రిపాత్రాభినయంతో అభిమానులను జూనియర్ అలరించబోతున్న ఈ సినిమా ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్విరామంగా షూటింగ్ జరుపుకుంటుంది. Jai Lava Kusa చిత్రంలో జూనియర్ నెగిటివ్ షేడ్ పాత్రలో నటించనున్నాడు. ఆ పాత్ర స్వభావం, హావభావాలు డిఫరెంట్ గా ఉండేట్లు దర్శకుడు ప్లాన్ చేశాడని జై లవకుశకు ఈ పాత్ర హైలైట్ అన్న టాక్ వినిపిస్తోంది. జూనియర్ అభిమానులు ఓ మంచి భారీ హిట్ కోసం కసిగా ఎదురు చూస్తున్నారు. అది దొరికితే తమ హీరో సత్తా ఏంటో చాటాలని ఉవ్విళ్లూరుతున్నారు. అందుకు Jai Lava Kusa సరైనదని ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్ తో ఉన్నారు. Jai Lava Kusa ఆగస్టు ఆఖరికి పూర్తవుతుందని మొదటగా అనుకున్నా స్క్రిప్ట్ పక్కాగా చేతిలో ఉండడం, ఆర్టిస్టుల డేట్స్ కూడా అనుకూలించడం వల్ల అనుకున్న దానికంటే ముందే జులై ఆఖరకు సినిమా నిర్మాణం పూర్తి కానున్నదని సమాచారం. ముందే పూర్తయితే విడుదల తేదీ కూడా ముందుకు జరగవచ్చన్న టాక్ వినిపిస్తోంది. జూనియర్ మూడు పాత్రల్లో సరిగ్గా ఒదిగిపోయాడంటున్నాయి ఈ సినిమా వర్గాలు. అన్నీ సరిగ్గా కుదిరితే ఇదే తమ వజ్రాయుధం అంటున్నారు జూనియర్ అభిమానులు. వారి ఎక్స్పెక్టేషన్స్ కు తగ్గట్లుగా Jai Lava Kusa ఉండాలని మనము కోరుకుందాం.